ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో అనుకుంటున్న పని ఇప్పుడు జరగబోతుంది. నీ బాబాని నమ్మి వెంటనే ఇది వినుబిడ్డా, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకురాబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నువ్వు కోల్పోయింది చాలు. ఇక ఇంతకు మించి నిన్ను ఏది కూడా కోల్పోనివ్వనమ్మా. మరి ఇప్పటి వరకు నువ్వు కోల్పోయినవన్నీ కూడా నేను స్వయంగా నీ చేతుల్లో పెట్టబోతున్నాను. వాటన్నిటినీ ఆనందంగా స్వీకరించు తల్లి. నీ బాబా ఏం చేసినా ఏం చెప్పినా సరే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది అని నీకు కూడా తెలుసు కదా. దిగులు పడకు, కాస్త శ్రద్ధగా నీ బాబా చెప్పేది విను. ఇది విన్నాక నీ ముఖంలో ఖచ్చితంగా ఆనందం అనేది వస్తుంది. నీ ముఖం మెరిసిపోతుందమ్మా. నీ మనసులో ఉన్న ఆలోచన ఇప్పుడు ఒక్కటే కదా. నీకు తోడుగా ఎవరూ లేరు అని, నా అన్న వాళ్ళు నాకు ఎవరూ లేరు అని, నీ బాధని సంతోషాన్ని పంచుకోవడానికి నీకంటూ ఒక వ్యక్తి లేరు అని, నమ్మకంగా ఎవ్వరూ లేరు అనే కదా నువ్వు అనుక్షణం తలుచుకొని బాధపడుతూ ఉన్నావు. నిజమే కదా? నీ బాధ తప్పు కాదమ్మా. నువ్వు అది చేయాలా వద్దా అన్న సందేహంలో ఉన్నప్పుడు నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పడానికి నీకు ఎవ్వరూ లేరు అని బాధపడుతున్నావు కదా తల్లి. నీ బాధంతా నాకు తెలుసమ్మా. నీ కష్టమంతా పోగొట్టడానికే కదా నీ బాబా నీ దగ్గరకు వచ్చి ఈ తీయని వార్తను నీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో నేను నీకోసం తీసుకువచ్చిన వార్త తల్లి ఇది. ఎన్ని అడ్డంకులు ఎన్నో వచ్చాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నేను నీకోసమే ఉన్నానమ్మా. ఆ తీపి వార్త ఏంటో తెలుసా తల్లి? ఇప్పటి వరకు నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎదురు చూసింది చాలమ్మా. నువ్వు పడుతున్న కష్టాలన్నీ తీర్చేందుకు నేను ఒక వ్యక్తిని కూడా నీ దగ్గరికి పంపబోతున్నాను. ఆ వ్యక్తి కొద్ది రోజులు నీతో పాటే నీ చుట్టూ ఉంటారు. అది ఎవరు అనేది కొద్దిగా కాస్త గమనిస్తూ ఉండమ్మా. ఏంటి బాబా, నేను ఆ వ్యక్తిని ఎలా కనుక్కోవాలి అని ప్రశ్న నీలో మొదలైంది కదా. అందుకు కూడా సమాధానం చెబుతానులే, జాగ్రత్తగా విను. ఆ వ్యక్తి అని నీకు తెలిసిన వెంటనే అతని మాటలను అర్థం చేసుకొని వారి మాటలకు ప్రాముఖ్యత ఇవ్వు తల్లి. ఆ వ్యక్తి ఎవరో కాదమ్మా, నీకు అండగా ప్రతి విషయంలో నీకు తోడుగా ఉంటారు. అది ఎవరైనా కావచ్చు, నీ బంధమైనా, స్నేహితుడైనా, నీ కుటుంబ సభ్యులైనా, ఇలా ఎవరైనా సరే నీకు తోడుగా ఉంటారు. వాళ్ళు చెప్పే మాటల్ని శ్రద్ధగా విను. ఆ మాటలు నీకు గందరగోళంగా అనిపిస్తే ఒక్కసారి నీకున్న సమస్యలన్నీ కూడా నీకున్న ప్రశ్నలన్నీ కూడా నీ బాబాతో చెప్పుకొని కళ్ళు మూసుకో. అన్నిటికీ సమాధానం కూడా నేను జరిపిస్తాను తల్లి. ఆలోచించు. మొన్నే కదా నీకు నా దర్శన భాగ్యం కల్పించాను. ఎప్పుడు బాబా అని కూడా అంటున్నావు కదా, ఒక్కసారి ఆలోచించమ్మా. నువ్వు మొన్న జరిగిన ఒక విషయంలో నేను నీకు ఒక సలహాను కూడా అందించాను. అది ఎవరి రూపంలో అయినా సరే నీకు ఖచ్చితంగా అందించాను. కాబట్టి నువ్వు నేను చెప్పేటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా విను. నేను నీకు ఇచ్చే సలహాని నువ్వు విన్నావు, ఆచరించావు, నీకు అందులో మంచి ఫలితం కూడా వచ్చింది. అందుకే నేను నీకు మళ్ళీ మళ్ళీ మంచి మంచి సలహాలు ఇస్తూనే ఉంటాను. ఆ వ్యక్తి చెప్పిన దారిలో నువ్వు ప్రయాణిస్తే నీకు ఖచ్చితంగా విజయం అనేది వస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్నా సరే, నువ్వు వెళ్లే దారిలో రాళ్ళు ముళ్ళు ఉన్నా సరే ధైర్యంగా వెళ్ళు. తరువాత అతి కొద్ది దూరం మాత్రమే, తరువాత అంతా నీకు పూలదారే ఉంటుంది. చాలా సంతోషంగా ఉంటుంది. నీకు వచ్చే ఆ విజయంతో నీకు ఎంతో మంచి జరుగుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి. కాబట్టి మంచివారు చెప్పే మాటలు ఎప్పుడూ కూడా అస్సలు పెడిచెవిన పెట్టకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ గుర్తించు తల్లి. నీ కోసం ఒక వ్యక్తిని నేను పంపబోతున్నాను. అతను నీకు మంచి సలహాలు ఇచ్చి మంచి మార్గంలో నడిపిస్తారు. సంతోషమేగా? నీ మనసుకు నచ్చేలా కూడా వాళ్ళు నడుచుకుంటారు. నీ మనసులో ఉన్న బాధని మొత్తం కొద్ది కొద్దిగా తగ్గించేస్తారు. నువ్వు ఏదైనా మంచి పని చేసేటప్పుడు నిన్ను ప్రోత్సహిస్తారు. నువ్వు ఏదైనా చేయగలవు, సాధించగలవు అని నిన్ను ముందుకి కూడా నడిపించేవాళ్ళే నీ వాళ్ళు అని గుర్తుపెట్టుకో. అలానే నువ్వు ఒకవేళ తప్పుదారిలో నడిస్తే నిన్ను దండిస్తారు కూడా. అలానే బాధపడకమ్మా, అది కూడా నీ మంచికే అని ఆలోచించు. ఇప్పుడు నీ మనసుకు తెలుస్తుంది కదా, నువ్వు చేసే పని మంచిదా చెడుదా, ఎందుకు చేస్తున్నావా, అసలు చేయాల్సిన అవసరం ఉందా లేదా అని. ఇన్ని ఆలోచించి కూడా నువ్వు తప్పుదారిలో వెళ్తుంటే ఆ మనిషి నిన్ను ఖచ్చితంగా దండిస్తారు. దాన్ని ప్రేమగా స్వీకరించే కానీ కష్టంగా అనుకోవద్దు తల్లి. నీకు మంచి సలహాలు కూడా ఇస్తారు. అలాంటి వారిని నేను నీ జీవితంలోకి పంపబోతున్నాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, వాళ్ళు నీ జీవితాంతం నీకు ఎప్పుడు తోడుగా ఉండాలి అని ఉంటారు అని మాత్రం అస్సలు అనుకోకు. ఎందుకంటే అసలు ఈ ప్రపంచంలో శాశ్వతం అంటూ ఏదీ లేదు తల్లి. ఏదీ కూడా శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. ఈ సమయంలో నీకు మనోధైర్యాన్ని ఇవ్వడానికి మాత్రమే నేను ఆ వ్యక్తిని నీ వద్దకు పంపుతున్నాను కదా అని చెప్పి అతని మీద అతిగా ప్రేమను పెంచేసుకొని, మమకారాన్ని పెంచేసుకొని, వాళ్ళు లేకపోతే నీ జీవితమే లేదు అన్నట్లుగా నువ్వు అస్సలు తయారవ్వకు. వాళ్ళు నీకు ఒక మంచి సలహా ఇవ్వడానికి మాత్రమే ఉంటారు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి, నీ దారిలో నువ్వే నడవాలి, నీ కాళ్ళ మీద నువ్వే నిలబడాలి అని గుర్తుపెట్టుకో. కాబట్టి ఎప్పుడు కూడా సమస్య వచ్చింది అంటే అస్సలు కృంగిపోకు. నీకు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఉండడానికే కదా నేను మనోధైర్యాన్ని నీకు అందిస్తున్నాను. కాబట్టి సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు. నువ్వు కృంగిపోకుండా ఉండడం కోసమే నేను ఆ వ్యక్తిని నీ వద్దకు పంపుతున్నాను.
కాబట్టి నీ జీవితం ఆనందంగా జీవించడానికి ప్రయత్నించు. నీ బాబా నేను కూడా నీకు తోడుగా ఉన్నాను కదా, హాయిగా ఉండు. దేనికి కూడా అస్సలు భయపడకమ్మా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ జీవితం అంతా సంతోషంగా ఉండడానికి ప్రతి నిమిషం నీ తండ్రి నీకు తోడుగా ఉంటారు. అర్థమైందా? ఇక ప్రశాంతంగా ఉండు. దేని గురించి అస్సలు ఆలోచించకు, భయపడకు, బాధపడకు. నా పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఇక సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. అస్సలు భయపడకమ్మా. ఎవరు నిన్ను కిందకి తొక్కాలి అని చూసినా సరే వాళ్ళకి నేను బుద్ధి చెబుతాను కదా. నీ చెయ్యి పట్టుకొని మరి నేను ముందుకు నడిపించుకుంటాను. ఇక సంతోషమేగా, హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తూ ఉన్నారండి. చూసారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఒక్కటి మర్చిపోకూడదండి, బాబాగారు ఏం చెప్పినా ఒక మాట అయినా సరే, ఒక చిన్న సందేశమైనా సరే అది మన కోసమే, మన జీవితం బాగుండడం కోసమే. కాబట్టి బాబాగారు చెప్పే ప్రతి మాట, ప్రతి వాక్యం కూడా మీరు జాగ్రత్తగా గమనించి ఆచితూచి అడుగు వేస్తేనే మీ జీవితం అనేది ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి విషయాలు బాబాగారు ఎన్నో మనకి అందిస్తూ ఉన్నారు. ఇంకా మరెన్నో అందించాలని చెప్పి నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా బాబాగారి ఆశీర్వాదం, అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఇక ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.